యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలిచియున్నవి యెరూషలేమా.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఆయన కృపా సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. రండి, తలలు వంచండి, దేవుని వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడువును మహోన్నతుడువైన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునగాకని దేవదూతలతో కొనియాడబడుచున్న మా ప్రభువా, మా దేవా, వాక్యములో నుండి మాతో మీరు మాట్లాడండి. ఏది మాకు అవసరమో అది మాత్రమే మీరు మాకు అనుగ్రహించండి, కృప చూపించమని యేసు నామమున అడుగుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈరోజు నేను మీతో మాట్లాడే ధ్యానాంశము ఎలాంటి వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు అనే అంశములో నుండి మనం దేవుని మాటలు నేర్చుకుందాం. మనందరికీ ఆశ ఉంది ఆశీర్వదింపబడాలి అని. ఎలా ఉంటే దేవుడు మనను ఆయన ఆశీర్వదిస్తాడో కొన్ని విషయాలు పరిశుద్ధ లేఖనములో మనం నేర్చుకుందాం. సామెతల గ్రంథం పదవ అధ్యాయము ఆరవ వాక్యాన్ని మన ధ్యాన భాగాన్ని కొరకు మనము చదువుకుందాం. నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదములు వచ్చును. ఈ పరిశుద్ధ లేఖనములో భక్తుడైనటువంటి సొలొమోను గారు ఈ సామెతల గ్రంథాన్ని ఆయన రాస్తూ చక్కటి ఆశీర్వాదకరమైనటువంటి మాటలు ఆయన తెలియచేశాడు. ఆయన అంటున్నాడు, నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదములు వచ్చును. ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో, ఎవరైతే నీతి కలిగి జీవిస్తారో వారి తల మీదకి ఆశీర్వాదాలు వస్తాయనే మాట మనం చూస్తున్నాం. మనము నీతి కలిగి జీవించినప్పుడు, నీతిలో మనమున్నప్పుడు దేవుడు తప్పక మనలను ఆశీర్వదిస్తాడు. ఇంతకీ మనము నీతిమంతులంగా ఉండాలి అంటే అది మనము అన్నదానము, భూదానము, గోదానము, వస్త్రదానము చేయటం వల్ల నీతిమంతులము కాదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ద్వారా కడగబడటము ద్వారా మనము నీతిమంతులంగా తీర్చబడతాం. యేసయ్యను విశ్వసించటము ద్వారా నీతిమంతులంగా తీర్చబడతాం. యేసయ్య కృప ద్వారా నీతిమంతులముగా తీర్చబడతాం. ఎప్పుడైతే ఒక మనిషి పాపమును విడిచిపెట్టి నీతిమంతుడుగా పరిశుద్ధుడుగా తీర్చబడతాడో అలాంటి యొక్క నీతిమంతులను దేవుడు ఆశీర్వదిస్తాడు అనేటువంటి యొక్క మాటలు ఈ పరిశుద్ధ లేఖనములో మనం చూస్తూ ఉన్నాము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియులరా, మనము నీతి కలిగి ఉన్నప్పుడు ఈ నీతిమంతులను దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు. ఈ నీతిమంతులను విడిచిపెట్టక ఈ నీతిమంతులను దేవుడు ఆయన ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడన్నటువంటి మాటలు ఈ లేఖనములో మనం చూస్తూ ఉన్నాం. మనము మరొక విషయాన్ని దేవుని యొక్క వాక్యములో మనం చూచినప్పుడు సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని దేవుని వాక్యం మనం చదువుకుందాం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును, ధనవంతుడగుటకు ఆతృత పడువాడు శిక్షనొందక పోడు. ప్రియులారా, మన జీవితంలో మనము నమ్మకమైన వారముగా మనము దేవుని సన్నిధిలో ఉండాలి. ఎప్పుడైతే మనము నమ్మకత్వం కలిగి దేవునిలో ఉంటామో, ఎప్పుడైతే నమ్మకము కలిగి మనం దేవుణ్ణి ఆరాధిస్తామో, మన నమ్మకత్వాన్ని బట్టి దేవుడు మనలను ఆయన మెండుగా దీవిస్తాడు అనే మాట ఈ భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఏదైనా మనకి ఒక పని అప్పగింపబడినప్పుడు ఆ అప్పగింపబడినటువంటి పని విషయములో మనము నమ్మకత్వం కలిగి జీవించినట్లయితే, మనం నమ్మకంగా ఉన్నట్లయితే, ఆ నమ్మకమే మనలను ఆశీర్వాదంలోనికి తీసుకుని వెళుతుంది. పరిశుద్ధ లేఖనములో మనము మరొక మాట ఈ సందర్భములో ఒక రిఫరెన్స్ చదువుదాము. దేవుని యొక్క వాక్యానికి మనం వెళ్ళి నెహెమ్యా గ్రంథములో ఒక మాట మనం చూద్దాం. ఏడవ అధ్యాయము మనము రెండవ వచనం దేవుని యొక్క వాక్యాన్ని చదువుదాం. నా సహోదరుడైన హనానికిని కోటకు అధిపతి అయిన హనన్యకును యెరూషలేము పైన అధికారం ఇచ్చి తిని, హనన్య నమ్మకమైన మనుష్యుడు, అందరికంటే ఎక్కువగా దేవుని ఎదుట భయభక్తులు గలవాడు అనే మాట మనం చూస్తున్నాం. నమ్మకం, మన జీవితంలో ఉండవలసింది నమ్మకం. దేవుని ఎడల మనము నమ్మకము కలిగి, దేవుడు మనకు అప్పగించినటువంటి పనిలో మనం నమ్మకత్వం కలిగి మనం ఉన్నట్లయితే ఆ నమ్మకత్వమే మనలను ఆశీర్వాదంలోనికి నడిపిస్తుంది. యేసు ప్రభువారు అన్నాడు, కొంచెములో నమ్మకంగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకంగా ఉంటాడు అన్నాడు. అవునండి, మనము కొంచెములో నమ్మకంగా ఎప్పుడైతే మనం ఉంటామో మనలను దేవుడు ఎక్కువ విషయాల్లో కూడా మనలను నమ్మకస్తులుగా ఆయన చేస్తాడు. సొలొమోను గారు స్పష్టంగా ఈ మాటను అందుకే తెలియచేశాడు, నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగును అంటాడు. మన జీవితములో ఈ నమ్మకత్వాన్ని కోల్పోకుండా మనం ఉండాలి. ఎవరైనా నీవు పనిచేసే చోట నీకు ఒక పని అప్పగించినప్పుడు, లేదా నీ ఆఫీసులో నీవు పనిచేసే చోట, నీ ఉద్యోగములో, నీ వ్యాపారములో, నీవెక్కడైనా సరే, అది ఆత్మ సంబంధమైనటువంటి వాటి విషయంలో కావచ్చు, లోక సంబంధమైన వాటి విషయంలో కావచ్చు, మనము నమ్మకత్వం కలిగి మనము ఉండినట్లయితే మెండైన దీవెనలు దేవుడు మనకి అనుగ్రహిస్తాడు అనే మాట ఈ భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, దేవుడు కోరుకుంటున్నది నమ్మకత్వం మనలో. ఈ నమ్మకత్వము, యథార్థత అనేటువంటిది మన జీవితంలో మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో అవి మనకి ఆశీర్వాదాలు తీసుకొస్తాయి, మనకి సాక్ష్యాన్ని తీసుకొస్తాయి. గనుక మన నమ్మకత్వాన్ని మనము ఎప్పుడు కూడా కోల్పోయే వారంగా మనం ఉండకూడదండి. నమ్మకత్వాన్ని కోల్పోయిన తర్వాత ఎన్ని మాటలు చెప్పినా మనుషులు నమ్మరు. కొన్ని సందర్భాలు మనం చూస్తే కొంతమంది నమ్మించి నమ్మకంగా మోసం చేయడానికి ఇష్టపడతారు. నమ్మించి ఎప్పుడు కూడా మోసం చేసే వ్యక్తులంగా కాక నమ్మకత్వం కలిగి మనం జీవించినట్లయితే ఆ నమ్మకత్వమే మనలను ఏ స్థలములోనైనా నిలబెట్టగలదు. ఆ నమ్మకత్వమే మనకి ఆశీర్వాదాలు తీసుకుని రాగలదు అనే విషయాన్ని మనం గుర్తించాలి. చాలా చక్కగా చెప్తున్నాడు ఇక్కడ భక్తుడు, నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగును. మన ప్రార్థనా జీవితంలో మనము నమ్మకత్వం కలిగిన వారంగా ఉండాలి. మన వాక్య ధ్యానములో నమ్మకత్వం కలిగి ఉండాలి. మన ఆరాధనలో నమ్మకత్వం ఉండాలి. దేవుణ్ణి వెంబడించే విషయములో నమ్మకత్వం ఉండాలి. దేవునికి అర్పించే విషయములో నమ్మకత్వము ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మనిషి మరొక మనిషితో స్నేహం చేసిన ఆ స్నేహములో కూడా నమ్మకత్వం అనేది ఉండాలి. నమ్మకత్వం లేకోకుండా మంచివారిగా నమ్మించి మరి జీవించినట్లయితే ఆ వ్యక్తి ఏదైనా ఒకవేళ పొరపాటు చేస్తున్నప్పుడు, కరెక్ట్ కాదన్నప్పుడు ఇక ఆ వ్యక్తిని ఎవరు నమ్మరు. గనుక ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మనము అన్ని విషయాలలో నమ్మకమైన వారంగా మనం ఉండాలి. మనము ఆరాధించే దేవుడు ఆయన నమ్మదగిన దేవుడు. అలాగే మనము కూడా దేవుని ఎడల, మనుషులు ఎడల మనము నమ్మకము కలిగి ఉండాలి. ఇక్కడ ఒక మాట మనము తప్పక జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు నమ్మి మనలను పిలిచి ఈ పని అప్పగించాడు. మనము నమ్మకత్వం కలిగి దేవుని సన్నిధిలో పనిచేయాలి. నమ్మకము కలిగి దేవుని పని మనం చేస్తున్నప్పుడు దేవుడు తప్పక ఆయన మనలను ఆశీర్వదిస్తాడు అనేటువంటి సత్యాన్ని ఈరోజు మనం గుర్తించవలసిన వారమై ఉన్నాము. హనన్య అనేటువంటి మనుష్యుడు, అతడంట నమ్మకమైన వాడు, అందరికంటే ఎక్కువగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. కాబట్టి అతనికి నెహెమ్యా యెరూషలేము యొక్క పట్టణములో ఒక అధికారాన్ని ఇచ్చాడంట. గనుక మనము నమ్మకము కలిగి మనం జీవించినప్పుడు మన నమ్మకత్వమే మనను ఆశీర్వాదంలోనికి నడిపిస్తుంది అనే విషయాన్ని మీకు జ్ఞాపం చేస్తున్నాను. ఆ ప్రభు చెప్పిన మాటలో కొంచెములో నమ్మకంగా ఉన్నవాడు ఎక్కువలోనూ నమ్మకంగా ఉంటాడు అన్నాడు. కొంచెములో అపనమ్మకం కలిగిన వాడు ఎక్కువలోనూ అపనమ్మకం కలిగి ఉంటాడని ప్రభు తెలియచేశాడు. గనుక ప్రభు బిడ్డలమైనటువంటి మనము దైవ సన్నిధిలో నమ్మకము కలిగి మనము జీవించాలి అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని సంఘములో నమ్మకత్వం, ఇంటిలో నమ్మకత్వం, స్నేహములో నమ్మకత్వము మనము కలిగి ఉండాలి అని దేవుడు మనకి నేర్పిస్తా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక మూడవ మాటను మనం పరిశుద్ధ లేఖనములో జ్ఞాపకం చేసుకున్నట్లయితే ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుంచి పద్నాలుగు వచనాలు మనం చూసినప్పుడు మోషే అనేటువంటి దైవజనుడు ద్వారా దేవుడు తెలియచేసిన మాటలు మనం అక్కడ చూస్తాం. ఆశీర్వాదం అనేది ఎలా వస్తుంది అంటే మనము ఇరవై ఎనిమిదవ అధ్యాయం చదువుదాం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిని ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకొచ్చి నీకు ప్రాప్తించును. ప్రియులారా, ఈ చదవబడిన ఈ లేఖన భాగాన్ని మనం చూసినట్లయితే దేవుని యొక్క సన్నిధిలో మనము దీవించబడాలి అని చెప్పి దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. మూడవది, ఎవరు ఆశీర్వదించబడతారు అని చెప్తున్నాడంటే ఇక్కడ భక్తుడు దేవుని యొక్క మాట వినేవారు ఆశీర్వదింపబడతారు అనేటువంటి ఒక మాట ఈ భాగములో మనం చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. మనము దేవుని యొక్క సన్నిధిలో మనము ఆశీర్వాదాలు పొందుకునే వారంగా మనం ఉండాలి. దేవుని యొక్క మాట వినేవారు దీవించబడతారు అన్నాడు. ఎలాంటి యొక్క దీవెనలు వీళ్ళు పొందుకుంటారు అంటే దేవుని యొక్క వాక్యములో చూస్తాం మనము. ఆయన అంటాడు కదా, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. నువ్వు పట్టణములో దీవింపబడదువు, పొలములో దీవింపబడదువు, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును అన్నాడు. ఈరోజు చాలామంది దేవుని మాట వినకుండా, దేవునికి లోబడకుండా, దేవుడు చెప్పింది చేయకుండా తమంతట తాము సొంత నిర్ణయాలు తీసుకుని సొంత ప్రయత్నాలతో జీవిస్తూ ఆశీర్వాదాలు పొందుకోకుండా దేవుడు మాకేం చేశాడు, దేవుడు మాకేమిచ్చాడు అనేటువంటి మాటలు చాలామంది పలుకుతూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదండి. దేవుడు తనకి లోబడి తన మాట విని తన చెప్పింది చేసే వారిని దీవిస్తాడు అనేటువంటి మాట దైవజనుడు ద్వారా దేవుడు తెలియచేస్తా ఉన్నాడు. నీవు దీవించబడాలి అంటే నువ్వు దేవుని యొక్క మాట నీవు వినాలి. ఐదో వచనము నుండి ఎనిమిదో వచనం వరకు చూస్తే, నీ గంపయు పిండి పిసికే నీ తొట్టియు దీవింపబడును, నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలకు వెళ్ళినప్పుడు దీవింపబడదువు అన్నాడు. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును, వారొక త్రోవ నీ మీదకి బయలుదేరి వచ్చి ఏడు త్రోవలను ఎదుట నుండి పారిపోవదురు. నీ కొట్లలోనూ నువ్వు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలిగినట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును. ఏమండి, నీ భూఫలము అన్నాడు, నీ గర్భఫలము అన్నాడు. అంటే నీ పొలము దీవించబడుతుంది, నీ బిడ్డలు దీవించబడతారు, నీ పశువులు దీవించబడతాయి, నీ వ్యాపారము దీవించబడుతుంది, నీ చేతి పని దీవించబడుతుంది, నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవించబడతావు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడతావు అని చెప్పి దేవుడు ఈ మాటలు దైవజనుడు ద్వారా తెలియచేశాడు. నీవు నీ పాడి పంట విషయములో, నీ చేతి పని విషయములో, నీ వ్యాపార విషయములో, నీ ఉద్యోగ విషయములో నువ్వు దీవించబడాలి అంటే ఒకే ఒకటి ఏంటనంటే దేవుని మాట వినుట. దేవుని మాట విని నువ్వెప్పుడైతే ఆయనకి లోబడని చెప్పినట్లుగా నువ్వు భక్తి చేస్తావో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అనేటువంటి మాటలు ఈ భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఆయన అంటున్నాడు, శత్రువుల పైన జయము పొందుతావు అంటాడు. ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో, ఎవరైతే నిన్ను బాధించాలని చూస్తున్నారో వారి పైన నీకు జయము కలుగుతుంది అంటున్నాడు. ఏడవ వచనములో ఆయన అంటున్నాడు, నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును, వారొక త్రోవను నీ మీదకి బయలుదేరి వచ్చి ఏడు త్రోవలు నీ ఎదుట నుండి పారిపోతారు అన్నాడు. ఇంకా ఆయన అంటాడు కదా, తొమ్మిదవ వచనములు అంటాడు, నీవు స్థాపించబడతావు అనే మాట ఈ భాగములో మనం చూస్తాం. చూడండి, యెహోవా నీకు ప్రమాణము చేయుచున్నట్లు ఆయన తనకు ప్రతిష్ట జనముగా నిన్ను స్థాపించును అనే మాట ఈ భాగములో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, శత్రువుల మీద విజయాన్నిచ్చే దేవుడు ఆయన, నిన్ను స్థాపించేటువంటి దేవుడు, నిన్ను నిలబెట్టేటువంటి దేవుడు. అంత మాత్రమే కాదు, పదవచనాన్ని మనం చూస్తే, ప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడట చూచి నీకు భయపడదురు అంటాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ లేఖనములు మనం చూసినప్పుడు పదకొండవ వచనములు అంటాడు కదా, మరియు యెహోవా నీకిచ్చేదని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయములోను, నీ పశువుల విషయంలోను, నీ నేల పంట విషయంలోను నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును. ఎలా చేస్తాడంటే సమృద్ధిగా దేవుడు మేలు కలగ చేస్తాడంట. ఈనాడు నిజంగా వినేవాళ్ళు ఎవరండి? దేవుని మాట వినేవాళ్ళు ఎవరు? దేవుని సేవకుల మాట వినేవాళ్ళు ఎవరు? దేవుని సన్నిధిలో తల్లిదండ్రుల మాట వినేవాళ్ళు ఎవరు? పెద్దల మాట వినేవాళ్ళు ఎవరు? ఈరోజు మాటినే స్థితిలో ఇవాళ ప్రజలు లేరు. మరొకసారి దేవుడు ఆనాడు ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించడానికి ఏర్పాటు చేసిన మోషే లాంటి దైవజనుని పంపించిన, దేవునితో నడిచిన హనోకును పంపించిన, ఏమండి రోషము కలిగిన ప్రవక్తకి ఏలీ లాంటి ప్రవక్తలు వచ్చి మాట్లాడినా మేము ఇనము అనేటువంటి స్థితికి ఈనాడు సమాజం వచ్చేసింది.
ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వెందుకు ఆశీర్వదించబడట్లేదు అంటే నీలో నీతి లేదు. నువ్వెందుకు ఆశీర్వదించబడట్లేదు అంటే నీలో నమ్మకత్వం లేదు. నువ్వెందుకు ఆశీర్వదించబడట్లేదంటే నీలో లోబడే తత్వము లేదు. నువ్వు లోబడాలి, నువ్వు దేవునికి లోబడాలి, దేవుని మాట నీవు వినాలి. ఇదే దేవుడు కోరుతున్న విషయము. ప్రియులారా, ఈ భాగములు మనం చూస్తూ ఉన్నప్పుడు ఆయన అంటున్నాడు, నువ్వు దీవించబడతావంటున్నాడు, శత్రువులపైన విజయం పొందుకుంటావంటున్నాడు, నువ్వు స్థాపించబడతావంటున్నాడు, ప్రజలందరూ నీకు భయపడతారు అంటున్నాడు, నీకు సమృద్ధిగా మేలు కలుగుతుంది అంటున్నాడు. ఆ తర్వాత అంటాడు కదా పన్నెండు వచనములో, యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును నువ్వు చేయ కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. నువ్వు అనేక జనములకు అప్పు ఇచ్చెదువు కానీ అప్పు చేయవు. ఎంత ఆశీర్వాదం అండి ఇది. అప్పు ఇస్తావు కానీ అప్పు చేయవు అంటే అంతగా దేవుడు తన బిడ్డను దీవిస్తాడంట. ఇతరులకి ఇచ్చేటట్లుగా, ఇతరులకి సహాయము చేసేటట్లుగా నీవు అప్పు ఇస్తావు కానీ నీవు అప్పు చేయవు అన్నాడు. ఇంతకు ముందు ఒకసారి చెప్పున్నా నాకు గుర్తుంది, నేను ఆయా ప్రాంతాలకి సువార్తకి వెళుతున్నప్పుడు, మీటింగులకి వెళుతున్నప్పుడు, ఉపవాస కూటాలకి, సభలకి వెళ్ళేటప్పుడు దేవుని బిడ్డలే చెప్తున్న మాటలు ఏంటో తెలుసా? మూడు విషయాలు ప్రధానంగా చెప్తున్నారు. మేము అప్పులతో బాధపడుతున్నాం, ప్రార్థించండి. మేము అనారోగ్యంతో బాధపడుతున్నాం, ప్రార్థించండి. మా కుటుంబాలలో సమాధానం లేదు, ప్రార్థించండి. ఇవే ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి మనం. దేవుని యొక్క మాట వింటే మనకి ఆశీర్వాదం కలుగుతుందని దేవుడు చెప్తున్నాడు. ఆయన అంటున్నాడు, నువ్వు అప్పు ఇచ్చెదవు కానీ అప్పు చేయవు అనే మాట ఈ భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఇంక అంటాడు కదా పద్నాలుగు వచనములో చూస్తే, యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నువ్వు పైవాడువుగా ఉందువు గాని క్రిందవాడువుగా ఉండవు అన్నాడు. ఎలా ఉంటావంట? నువ్వు తలగా ఉంటావు కానీ తోకగా ఉండవు అంటున్నాడు. తోకంటే చివరి భాగం, అంటే పైవాడువుగా ఉంటావు, కిందవాడువుగా ఉండవని దేవుడే స్పష్టంగా ఈ మాటలు తెలియచేస్తూ ఉండగా, వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎందుకు దీవించబడుకోకుండా ఉంటున్నావో కారణం ఇక్కడ దేవుడు తెలియచేస్తున్నాడు. నువ్వు దీవించబడాలి అంటే నువ్వు ఖచ్చితంగా దేవుని మాట విను, నువ్వు దేవునికి లోబడు, నువ్వు దేవుడు చెప్పింది చేయి, దేవుని సన్నిధికి వెళ్ళు, ఆరు దినాలు కష్టపడుకో, నీ పనంతా చేయి, ఏడవ రోజు దేవుని సన్నిధికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధన చేయి. చాలామంది ఏమంటున్నారంటే, ఆరాధన చేయటానికి టైం లేదంటున్నారు, దేవుని మందిరానికి రావటానికి టైం లేదంటున్నారు. ఏమండి, ఇక్కడ ఆరాధన చేయటానికే నీకు టైం లేకపోతే పరలోకానికి వెళ్ళటానికి ఇంక నీకు ఏం టైం ఉంటుందంటే ఇంకాను. గనుక దైవ సన్నిధానములో నీవు దీవించబడాలంటే మూడవ కారణం, దేవుని మాట నువ్వు ఖచ్చితంగా వినాలి. నువ్వు ఖచ్చితంగా దేవుని మాట వినాలి. ఇది దేవుడు స్పష్టంగా చెప్పుతున్న మాట. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుడు మాట వింటే మనం ఇన్ని ఆశీర్వాదాలు పొందుకుంటామని చెప్పి ఈ ద్వితీయోపదేశ కాండములో దేవుడు చక్కటి విషయాలు తెలియచేశాడు. నాలుగవ మాట మనము దైవ లేఖనములో జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు దీవెన నొందును. ప్రియులారా, నాలుగో మాట మనం చూస్తే, మనము ఇచ్చుట ద్వారా మనము దీవించబడతామంటండి. ఇవ్వటము అనేటువంటిది ఎవరికి ఇవ్వాలంటే, దేవుడు మనలను దీవించినప్పుడు, దేవుడు మనలను ఆశీర్వదించినప్పుడు, యేసు ప్రభు వారు చెప్పిన మాట కూడా ఏంటనంటే, దేవునిది దేవునికి, కైసరియది కైసరియకి, మీది మీకు తీసుకోండి అన్నాడు. ప్రియులారా గమనించండి, పరిశుద్ధ లేఖనములో ప్రభు చెప్పిన మాట, మనము దేవునికి ఇవ్వటము ద్వారా మనం దీవించబడతాం. అలాగే పేదలకు కూడా సహాయము చేయటము ద్వారా మనం దీవించబడతాం. ఇక్కడ అంటున్నాడు, దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికి ఇచ్చును, అట్టివాడు దీవెన నొందును అన్నాడు. ప్రభుత్వానికి కట్టవలసిన పన్ను కట్టకపోతే ఏమవుద్దండి? కరెంటు బిల్లు కట్టకపోతే ఫీజు తీసేస్తాడు, వాటర్ బిల్లు కట్టకపోతే పంపు ఆపేస్తాడు, డ్రైనేజీ బిల్లు కట్టకపోతే డ్రైనేజీని మూసేస్తామంటున్నారు. మరి నువ్వు నేను మనమందరము సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవునికి మనం లోబడైన మాట వినకపోతే, ఆయన మేలు చేసిన తర్వాత మేలుకు తగిన జీవితం జీవించకపోతే మనం ఏం ఆపుకుంటున్నామంటే ఆశీర్వాదాలు మనం ఆపుకుంటున్నాం. ఇక్కడ మరొక మాట మీకు చెప్తాను. ఇవి క్రైస్తవ సమాజము ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా వినాలని మనం చేస్తున్నాను. చాలా మంది గంటల తరబడి ప్రార్థన చేస్తారు, నన్ను దీవించు ప్రభువా, నా బిడ్డలను దీవించయ్యా, ఇదే ప్రార్థన చేస్తారు. మా చెరువులను దీవించయ్యా, మా వ్యవసాయాన్ని దీవించయ్యా, మా పాడి పంటను దీవించయ్యా, మా బిడ్డలను దీవించయ్యా అని ప్రార్థన చేస్తారు. మంచిదే. దీవించబడటానికి కొరకు నువ్వు ప్రార్థన ఏమి చేయక్కర్లా. ఈ మర్మం తెలుసుకోండి. యేసు ప్రభు వారు చెప్పిన ఓ అద్భుతమైన మాట నేను చెప్తాను మీకు. లూకా సువార్త ఆరవ అధ్యాయము పరిశుద్ధ లేఖనములో ఈ మాట మనం చూద్దామండి. ముప్పై ఎనిమిదో వచనం, క్షమించుడి, అప్పుడు మీరు క్షమించబడుదురు. ఇయ్యుడి, అప్పుడు మీకు ఇయ్యబడును. అణచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను మనుషులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడినని చెప్పాను. ఏమన్నాడండి యేసయ్య? క్షమించండి, అప్పుడు మీరు క్షమించబడతారు. ఇయ్యుడి, అప్పుడు మీకు ఇయ్యబడును. ఇది ప్రభు చెప్పిన మాట. మరి నువ్వేం ప్రార్థన చేస్తున్నావు? ఉపవాసం నుండి ప్రార్థన చేస్తున్నావు, మందిరానికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నావు, నీ కోసం పాస్టర్లు ప్రార్థన చేస్తున్నారు, నీవు ప్రార్థన చేసుకుంటున్నావు. ఇంకొక విషయం ఏంటి తెలుసా? కనిపించిన పాస్టర్ కల్లా చెప్తున్నావు ఏమని? నా ఆశీర్వాదం కొరకు ప్రార్థన చేయి, మా పిల్లల కొరకు ప్రార్థన చేయని. కానీ ఆశీర్వాదం రావట్లా, తోగ్గానే ఉండవు కానీ తలగా ఉంటలా. కారణం, నీవు ఇవ్వవలసింది ఇవ్వట్లా, పొందుకోవలసింది పొందుకుంటులా. ఈ సత్యాన్ని ప్రతి ఒక్కళ్ళు గుర్తించాలని నా ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని సంఘమా, గుర్తించండి. దేవుని పాదాల దగ్గర నీవు ఆశీర్వదించబడాలి అంటే నీవు నీతిమంతుడుగా నీతిమంతురాలుగా ఉండాలన్నాడు. రెండోది నమ్మకత్వం కలిగి ఉండమన్నాడు. మూడోది దేవుని మాట వినమంటున్నాడు. నాలుగోది నీకు కలిగినది దేవుడికి, నీకు కలిగినది పేదవాళ్ళకు కూడా నువ్వు సహాయం చేయగలిగితే ఆకాశ వాకిండ్లు విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు దేవుడు నీకు నీ కుటుంబానికి ఆయన సమృద్ధిగా దేవుడిస్తాడు. అందుచేత దేవుని యొక్క సన్నిధిలో ఇప్పటి వరకు నీవు దేవునికి ఇవ్వటం కానీ లేకుంటే ఎవరికైనా సహాయం చేయటం కానీ చేయకపోతే ఈ రోజే ప్రారంభించు మంచి మనసుతో. దేవుడు నీకు సమృద్ధిని దేవుడిస్తాడు. దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుడు నిన్ను అభివృద్ధిలోకి తీసుకొస్తాడు. ఆ అనుభవంలోనికి నువ్వు రావాలని ఈరోజు దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. దయా దృష్టి కలిగిన వాడు, నీకు వచ్చిన దాంట్లో నీది నీకు తీసుకో, దేవుడికి ఇవ్వాల్సింది దేవుడికి ఇవ్వు, ప్రభుత్వానికి కట్టవలసింది ప్రభుత్వానికి కట్టు అని దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు. కనుక ఈ అనుభవాల్లోనికి క్రైస్తవ సంఘం వచ్చినప్పుడు క్రైస్తవ సంఘం సమృద్ధిలోనికి వస్తుంది. విశ్వాసులు సమృద్ధిని అనుభవిస్తారు. ప్రతి ఒక్కరూ దీవించబడతారు. నువ్వు నేను దీవించబడాలని, నువ్వు నేను అభివృద్ధి చెందాలని ఇది దేవుడు కోరుకుంటున్నాడు. అందుచేత దేవుని యొక్క కోరిక అంటే తెలుసా, మనం దీవించబడాలని. ఎలాంటి వారు ఆశీర్వదించబడతారంటే ఈ నాలుగు అనుభవం కలిగిన వారు ఆశీర్వదింపబడతారని పరిశుద్ధ లేఖనములో మనం చూస్తూ ఉన్నాము. ప్రియా దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్న మీ జీవితంలో ఈ అనుభవాలు కలిగి దేవుని కొరకు మీరు జీవించండి. సరైన భక్తి చేయండి. దేవుణ్ణి దేవుడిగా మహిమపరచండి. దేవుని దేవుడిగా ఆరాధించండి.
నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు తప్పక దీవిస్తాడు. ఏమన్నాడండి ఆయన? సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొన్నను దేవుని ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు అని దేవుని యొక్క వాక్యములో వ్రాయబడింది. ఈ వాక్యము ద్వారా దేవుడు మనందరిని దీవించునుగాక. తలల వంచండి, ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, దయగలిగిన మా దేవా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ మంచి దినము కొరకై మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఎలాంటి వారు ఆశీర్వదించబడతారో మీరు మాకు నేర్పించిన విధానమును బట్టి మీకు వందనాలు. అయ్యా, దావీదు భక్తుడు అంటున్నాడు, నీ ఆశీర్వాదమునుంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక అని కోరుకుంటున్నాడు. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క కుటుంబాన్ని ఆశీర్వదించండి అయ్యా, దీవించండి నాయన, బలపరచండి ప్రభువా, సహాయం చేయండి నాయన, మేలు చేయండి తండ్రి. మా యొక్క సంఘాలు మీరు దీవించండి. ప్రతి విశ్వాసి కుటుంబాన్ని, మా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. అందరికీ ఆరోగ్యాలు ఇవ్వండి, అందరికీ ప్రభువా మేలు చేయండి. ప్రతి వారి పాడి పంట చేతి పని వ్యాపారాలు దీవించండి. ఆత్మీయంగా, మానసికంగా, శారీరకంగా బిడ్డలు దీవించండి. కృప చూపించి మేలు చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యెహోవా నా ఆశ్రయ దుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములు అగునుగాక. తండ్రైన దేవుని ప్రేమయు, ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్య కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సమాధానము కూడి ఉన్న మనకును, ఆయన వెంబడిస్తున్న సకల భక్తులకు, మన రాష్ట్రానికి, మన దేశానికి తోడయుండునుగాక. ఆమేన్. అందరు కొందనాలండి.